హలో ఫ్రెండ్స్, Siri kitchen స్వాగతం. నేను మిస్ సిరిని. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే సూపర్గా ఉన్నానండి. అందరూ బాగుండాలి, అందులోనే ఉండాలి. ఈరోజు విషయం ఏంటంటే, ఎప్పుడైనా సరే మనకి కొన్ని విషయాల్లో కొన్ని కోరికలు అంటే చిన్న చిన్న దానివల్ల మనకి డబ్బులు కలిసి రాకపోయినా, దానివల్ల మనకి ఏ విధంగా కలిసి రాకపోయినా సరే అది మనం చెయ్యాలి ఆ పని, దానివల్ల మనకి సంతోషం కలగాలి, దానివల్ల మనకి సంతృప్తిగా ఉండాలి అనుకునే విషయాలు కొన్ని ఉంటాయి. అలాంటి విషయాల్లో నాకు బాగా నచ్చిన విషయం ఏంటంటే, నేను చేసే వీడియోలు ఏ ఒక్కరైనా చూసి ఏ కొంచెమైనా ఆలోచించి ఏ విధంగానైనా ఆనందపడినా, ఆలోచన విధానం మారినా, లేక సంతృప్తి పడినా, లేక నవ్వుకున్నా కూడా నాకు చాలా తృప్తిగా అనిపిస్తుంది. ఇంకో విషయం ఏంటంటే, ఎప్పుడైనా నాకు కుదరక వీడియో చేయలేదనుకోండి, ఏ ఒక్కరైనా ఫోన్ చేసి అడుగుతారు. ఎవరొకళ్ళు మా ఫ్రెండ్ సర్కిల్లో ఎవరొకళ్ళు ఫోన్ చేసి ఏంటి ఈ మధ్యన వీడియో చేయట్లేదేంటి, ఏంటి ప్రాబ్లం ఏంటి అని అడుగుతారు. బాబాయ్ ప్రాబ్లం ఏమీ లేదు, నేను సూపర్గా ఉన్నాను, ఏమి ఇబ్బంది లేదు, కాకపోతే కుదరలేదు చేయలేదని చెప్తాను. ఆ ఒక్క మాట సరిపోదండి, మన గురించి ఒకళ్ళు ఆలోచిస్తున్నారు అనుకునే విషయం సరిపోదా చెప్పండి. మనతో అందరూ ఉండాలి అనుకోవడం కంటే మన గురించి ఆలోచించే వాళ్ళు ఒక్కళ్ళైనా ఉన్నారు అనుకోవడం తృప్తి కదా. నా జీవితంలో నేను అనుకున్న విషయంలో ఒక్కళ్ళైనా నా గురించి ఇలాగ అడగాలి, నా గురించి ఆలోచించాలి అనే విషయంలో నేను వీడియోలు చేయడం ప్రారంభించిన తర్వాత నాకు బాగా తృప్తి కలిగిన విషయం, చాలా ఆనందించిన విషయం ఇది ఒకటి అనమాట. మీ గురించి ఆలోచించే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? మీకు రోజు ఎవరైనా ఫోన్ చేసి మీ గురించి ఇలా అడుగుతారా? కామెంట్స్ చెప్పండి. నవ్వుతూ ఉండండి, నవ్విస్తూ ఉండండి, ఆనందంగా ఉండండి, ఆరోగ్యంగా ఉండండి.